టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణకు ఘన సన్మానం. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తోపాజీ అనంతకృష్ణ. టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియామకమైన తోపాజీ అనంతకృష్ణను సంగారెడ్డి పట్టణ కేంద్రం స్థానిక ఐబీ నందు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. శాలువా పూలమాలలతో అనంతకిషన్ పై తమకు ఉన్న అభిమానాన్ని నాయకులు చాటుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అనంతకృష్ణ మాట్లాడుతూ తనపై నమ్మకంతో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించినందుకు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి దామోదర రాజనరసింహ, T P C C working president Jaggareddy, T G I I C chairperson Nirmala జగ్గారెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ పదవుల్లో కాంగ్రెస్ పార్టీ సమన్యాయం పాటించి అన్ని వర్గాలకు న్యాయం చేసిందని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జిల్లాలో అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ విజయానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ కౌన్సిలర్లు, పెద్ద ఎత్తున నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.